నేను ఫాలో అప్ చేసుకుంటాను, సరేనా?
సరే మేడం.
ఓకేమ్మా, ధైర్యంగా ఉండమ్మా.
ఓకే.
ఏది పిల్లోడేడి?
ఇదే మేడం
పిల్లలు
పిల్లలు.
నాయనా.
హాయ్ మేడం. ముగ్గురు పిల్లలు మేడం.
ఓకే, ఏం లేదులేమ్మా, కంగారు పడతాను, ఓకేనా?
ఉమ్.
ఆ, ఎక్కడ ఎక్కడ సీట్ అడిగారు?
మాకు మోడల్ స్కూల్లో సీటు కావాలి మేడం. మా పిల్లల భవిష్యత్తు బాగుపడాలి.
కనిపిస్తుంది, నేను కనిపిస్తున్నాను.
ఎందుకంటే మేడం నమస్కారం మేడం,
ఏమమ్మా? ఆ, అమ్మా, ఆ, ఏమైందమ్మా? ఏం పేరు? ఏం శిరీష. హలో శిరీష.
మాది నారాయణపురం మేడం.
చెప్పమ్మా, జరిగింది.
ఆ, అమ్మా ఏమైందమ్మా?
టీసీ తీసుకుంటామని స్కూల్కి వెళ్ళినాను. మా పిల్లలు టీసీలు తీసుకుంటాము, హాస్టల్లో వేస్తాము అనేసి టీసీ తీసుకొని బయట వస్తుంది. టీసీని అంతా చింపేదానికి ఇదన్నారు. చేతులు వేసి మా పిల్లల లైఫ్ అని చెప్పేసి చేతులు అడ్డు పెట్టుకున్నాను. నా చేతులు రెండు వెనక్కి పట్టుకొని చీరనంతా లాగి నడి రోడ్డు పైన ఈడ్చుకొచ్చి వాళ్ళ ఇంటి ముందర కట్టేసుకున్నారు.
ఉమ్,
ఎనభై వేల కోసము నేను సంతకం పెట్టి ఎనభై వేలు తీసుకున్నా.
ఉమ్,
సంతకం పెట్టేదానికి కారణము నా మొగుడు. నన్ను నా దగ్గర ఉండొద్దు, సైన్ చేయకపోతే నా భార్యగా నా కష్టం అర్థం చేసుకోకపోతే అని భయపెట్టేవాడు ఇంట్లో ఉండేటప్పుడు. భయపడి నేను సంతకం పెట్టేసినాను.
ఉమ్,
నా కొడుకు మేడం వీడు, వీడిని ఎత్తుకొని టీసీకి వచ్చినాను స్కూల్ స్కూల్ అడ్మిషన్లో చేర్చాలనేసి.
ఉమ్.
చెట్టుకు కట్టేసి కొట్టినారు మేడం. ఒళ్ళంతా కమిలిపోయింది. ఒక ముసలోడు ముని వెంకట ముని వెంకటలక్ష్మి, మునికెన్నప్ప, జగదీశ్వరి, రాజా చాలా దారుణంగా మాట్లాడినాడు మ్యామ్ ఆ ముసలోడు. వాళ్ళ కొడుకు ఈడ్చి ఈడ్చి వద్దు, పెద్ద న్యూసెన్స్ అయిపోతుంది, కట్టకండి, నేను లేడీ, నా పిల్లల కోసం నేను బతకాల, మాకెవరు లేడు, నన్ను చూసి చూడనట్లు రోడ్లో రెండు వందల మంది ఏదో ఫంక్షన్ ఊర్లో అందరూ చూసేనట్లు చీరని లాగి కుట్టి చేయి తూకేదానికి లేదు, కాలు తూకేదానికి లేదు, ఈ మారి చేసేసినారు మేడం.
లేదమ్మా లేదమ్మా, ఇది చాలా దారుణం. ఇది నాకు నేను మాట్లాడాను శ్రీకాంత్ గారితో కూడా నేను మాట్లాడాను వెంటనే, విషయం తెలిసిన వెంటనే మాట్లాడానమ్మా. నేను డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడతాను. ఆల్రెడీ కేసు కూడా ఫైల్ చేశారు, వాళ్ళని కూడా అరెస్ట్ చూపిస్తారు అమ్మా. వాళ్ళకి కేసు కూడా ఫైల్ చేశారు. ఆ నీకు కూడా ఏం లేదు, నువ్వు కంగారు పడకు, గవర్నమెంట్ నీకు అండగా ఉంటుందమ్మా, ఓకేనా?
ఊర్లోకి పోయేకి లేవు, వచ్చేకి లేదు.
శ్రీకాంత్ గారు ఆల్రెడీ నీతో మాట్లాడారు.
భూమి ఏదైనా ఉంది అంటే అది కూడా పాస్బుక్లు అది ఇది చేసుకున్న డబ్బులు పడుతుంది అని వాళ్ళు. మాది నారాయణపురం. నిన్న నేను బెంగళూరు నుంచి వచ్చినాను, మా పిల్లోళ్ళకి టీసీ తీసుకుపోతాము అనేసి. టీసీ తీసుకొని బయట వచ్చినాను. వాళ్ళు ఎనభై వేలు అప్పిచ్చినారు సైన్ చేయించుకొని. ఇస్తాను అని మర్యాదగానే చెప్పినాను, వినలేదు. శారీని అంతా పెరికి టీసీని అంతా చింపేదానికి ప్రయత్నించినారు. నేను వస్తానని ముందునే రోడ్లో కూర్చొని ఉన్నారు. చెప్తే కూడా వినలేదు. శారీని అంతా పెరికి ఈడ్చుకొచ్చి చెట్టుకి రెండు చెట్లు కట్టేసినారు పగ్గమెత్తుకొచ్చి. మునికేనప్ప, వెంకటమ్మ, జగదీశ్వరి, రాజా ఈ మారి చేసిండారు. ఇదే కాదు, ఇంకా కూడా అప్పు ఉంది. ఇంకా ఇంకా ఉండే వాళ్ళ దగ్గర నుంచి కూడా మాకు చాలా ప్రమాదం ఉంది. నాకు ముగ్గురు పిల్లోళ్ళు, మధుశ్రీ, దీక్ష, అభిరామ్. నా కొడుకు ఏడుస్తూ ఉంటే మా అమ్మను కొడతారు అనేసి రోడ్డుకి ఈడ్చేసేసిన దారుణంగా. నా కొడుకుని ఈడ్చి రోడ్డుకి వేసేసి మరీ కట్టేసినారు. నా బిడ్డ వచ్చి నా కాళ్ళు పట్టుకున్నాడు, మా అమ్మనే వదిలేయండి అనేసి. అయినాను వదిలేదు. ఇలా చేయొద్దండి, పెద్ద న్యూసెన్స్ అయిపోతుందంటే వినలేదు. నా మొగుని మారి చేసినారు ముందు. నా మొగుడు భయపడుకుని వెళ్ళిపోయినాడు. అప్పుడు చెప్పింది వద్దు పెద్ద న్యూసెన్స్ అయిపోతుందని, వినలేదు. మూతి అంతా గిల్లి కొట్టి మారి చేస్తున్నారు. ఎవరు చూసినా పట్టించుకోకుండా వెళ్ళిపోయినారు. ఒక అన్న గెస్టు ఏదో ఫంక్షన్ ఉందని వస్తే ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని దారుణం అమ్మ లేడీ కదా ఈ మారి చేయకూడదని చెప్తే నువ్వు పెట్టేసి కట్లు ఇప్పేసి తోడుకొని పోరా అని చెప్పినారు. మాకెవరు లేరు, చంపేస్తాను బెదిరించినారు. ఇస్తాము, తీసుకున్న డబ్బులు లక్షలు లక్షలకు వడ్డీ కట్టినాము. ఈ మారి చేసి తినేదానికి ప్రశాంతత లేకుండా, నా పిల్లలకి ఏది పెట్టేదానికి లేకుండా, నా పెద్ద పాప హ్యాండిక్యాప్ పింఛన్ పెరుకునేసినారు. స్కూల్కి పోయి వచ్చేటప్పుడు బెదిరించే వాళ్ళు నా పిల్లల్ని ఫోన్ చేసి అమ్మ మమ్మల్ని మారి బెదిరిస్తారని వాళ్ళు హాస్టల్లో వేస్తామని వచ్చినాను. ఈ మారి చేసినారు. దాముకొని వెళ్ళిపోతావు అనేసి చేయి పట్టి లాగి కట్టెత్తుకొని మారి కొట్టినారు. నా మొగుడికి తెలిసింటే నా మొగుడి ఆడన్నా వచ్చేవాడు. నా మొగుడికి భయం, అప్పుడు బాగా బతికినాడు నా మొగుడు. ఈ మారి చేసేసి నా కొడుకు అడుక్కున్నాడు, కొట్టొద్దన్న మా అమ్మ నేను వినలేదు. చూసి చూడనట్లు వెళ్ళిపోయినారు. ఒక అన్న లేడీ కదా ఈ మారి చేయకూడదని చెప్పినాడు. అప్పుడు వదిలినారు. వదిలిన తర్వాత పది నిమిషాలకు పోలీసులు వచ్చిన ఎవరు వైరల్ చేసేసినారు వీడియోని.
Welcome back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.